పీజీ కళాశాలలో తెలంగాణ లెక్చరర్స్ ఫోరస్ ఆధ్వర్యంలో రేపు నల్గొండ ఆగస్టు 29 లెక్చరర్స్ భవన్లో జరుగుతున్న సమావేశ సదస్సు మీటింగ్కు సిద్ధార్థ డిగ్రీ పీజీ కళాశాల డైరెక్టర్ గౌరవనీయులు జైన సార్ గారు, అదేవిధంగా రవి సార్ గారు, అధ్యాపక బృందం, అదేవిధంగా విద్యార్థిని అందరికీ ఈ విషయం తెలియజేస్తున్నాం. లెక్చరర్స్ ఫోరస్ ఆధ్వర్యంలో మన విద్యా వ్యవస్థ పైన, అదేవిధంగా ఉద్యోగాల పైన, నిరుద్యోగం పైన, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పైన, ముఖ్యంగా తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అనేది తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షతోని జయశంకర్ సార్ ఆశయ సాధనలో ముందుండి తెలంగాణ రాష్ట్ర సాధనకై కూడా చాలా కొట్టాడి ముందుంది. తెలంగాణ లెక్చరర్స్ ఫోరమ్స్ అనేది సామాజిక సమస్య ఏర్పడినప్పటికీ అధ్యాపక బృందం కానీ, లెక్చరర్స్ బృందం కానీ, కళాశాలలో ఉన్న విద్యార్థులు కావచ్చు, అధ్యాపక ఇతర బృందం కావచ్చు, వాటిపైన అంశాల పట్ల ఎప్పుడు ముందుండి ప్రభుత్వానికి ఈ అంశాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతకుముందుకు మన జైన సార్ పేర్కొన్నట్టు కరోనా టైంలో విద్యార్థులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగానికి ఎన్నో కోట్లు చాలా తక్కువ బడ్జెట్ పెడుతుంది. దానివల్ల స్మార్ట్ అంటారు, డిజిటల్ ఇండియా అంటారు, స్మార్ట్ తెలంగాణ అంటారు, ఏం లేదు. విద్యా వ్యవస్థ నీరుగారుతుంది. విద్యా వ్యవస్థ అనేది ఈ రోజులో మనం చూసుకున్నట్టయితే పేదవానికి అందులో ద్రాక్ష పండు లాంటిది. విద్యా వ్యవస్థ అనేది ప్రాథమిక విద్య అయినప్పుడు కూడా విద్యా వ్యవస్థ ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు. ఏ విధంగా అంటే కేజీ టు పీజీ విద్యా వ్యవస్థ అని చెప్పారు. అదే విధంగా కేజీ టు విద్యా వ్యవస్థ అని చెప్పినప్పటికీ గ్రామీణ ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ప్రాథమిక పాఠశాల కానీ ఉన్నత పాఠశాల కానీ మూతపడుతున్నాయి. దీనికి ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నది. అదే విధంగా ఇంటర్మీడియట్ స్థాయిలో కళాశాలలు ఉన్నప్పుడు కూడా ప్రైవేట్ కాలేజీలో కూడా దోస్తు యాప్ అనేది తెచ్చి విద్యా వ్యవస్థ నిర్మాణం అవుతుంది. ఒక విద్యార్థికి ఏ కాలేజీ ఏ కళాశాల జాయిన్ అయితే బాగుంటుందనే ఆలోచన లేకుండా ఆ కాలేజీని మప్పబెట్టే విధంగా ఉన్నది. అదే విధంగా సెమిస్టర్ విధానం తెచ్చి విద్యార్థులకు అవగాహన లేకుండా రెడీమేడ్ మెటీరియల్ ఇచ్చి అప్పటికప్పటికి చదివే విధానం చేస్తారు. ఇది చాలా వరకు ఒక విద్యార్థి అనేటోడు నాలుగు తరగతి గదుల మధ్య ఒక విద్యార్థి అధ్యాపకుడు చెప్పిన విషయాలని సమాజానికి ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, వివిధ రంగాలలో కావచ్చు, విద్యార్థి నైపుణ్యము దేశానికి చాలా ఉపయోగపడుతుంది. అందుకే అన్నారు ఒక మాట, నేటి విద్యార్థి విద్యార్థులే రేపటి భావి భారతదేశ పౌరులని. ఆ విద్యార్థినికి ప్రభుత్వాలు అధ్యాపకులకు కానీ, విద్యార్థులకు కానీ, కాలేజీ యజమానులకు కానీ వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనలు తీసుకున్నట్టే తీసుకుంటారు, నిర్వార్యం చేస్తారు. అదే విధంగా మేము లెక్చరర్స్ ఫోరమ్స్ నుంచి ఒకటే మాట ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇది మా విజ్ఞప్తి ఏంటంటే ప్రైవేట్ కాలేజీలు కానీ, లేక ప్రభుత్వ కళాశాలలు కానీ, అధ్యాపకులు అధ్యాపకేతర కానీ, కళాశాల వస్తున్న విద్యార్థులు కానీ, వసతుల గురించి కానీ, సిలబస్ గురించి కానీ విద్యార్థులకు కాలేజీలో జాయిన్ అవుతారు. ఆ విద్యార్థులకు ప్రభుత్వం ఇచ్చే స్టైపాండ్ కానీ స్కాలర్షిప్ కానీ ఎంతవరకు అందట్లేదు. విద్యార్థి అనేవాడు విద్యార్థి దశలో కాలేజ్ జాయిన్ అయినప్పుడు కాలేజ్ ఫీజుకు కట్టలేని పరిస్థితుల్లో కూడా విద్యార్థి ఏదో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి ఉండదు. ఒక విద్యార్థి భవిష్యత్తు అనేది దేశ భవిష్యత్తుగా మనం భావిస్తున్నాం. కాబట్టి ఈ లెక్చరర్స్ ఫోరస్ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం. కేజీ టు పీజీ విద్య అన్నారు, నాణ్యమైన విద్య అండి. మేము కూడా తెలంగాణ లెక్చరర్స్ ఫోరం నుంచి ఒకటే కోరుతున్నాం, నాణ్యమైన విద్య మనం ఇవ్వాలి, నాణ్యమైన వైద్యం ఇవ్వాలి. అది ఇచ్చినప్పుడే మన దేశం అన్ని రంగాలలో ముందుకెళ్తుంది. కానీ మీరు చెప్పడం వరకు అవుతుంది కానీ ఆ ఆచరణ లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేము విద్యార్థులకు ఈ సెమిస్టర్ విధానం వద్దనుకుంటున్నాం. ఎందుకంటే ఇది రెడీమేడ్ విధానం అయిపోతుంది. విద్యార్థి ఇట్లా ఇట్లా ప్రాక్టికల్ రాస్తుండు, ఇట్లా ఇంటర్నల్ రాస్తుండు, మళ్ళీ ఎగ్జామ్స్ వస్తున్నాయి. వాడు ఎక్కడ చదువుతుండు, వాడు ఏం చదువుతుండు, ఏమీ లేదు, అంతా రెడీమేడ్ అయిపోతుంది. కాబట్టి నేటి బాల బాలికల రేపటి భారతదేశ భావి పౌరులు కాబట్టి మీరు ఖచ్చితంగా పాఠశాలలకు, కళాశాలలకు అందరికీ ప్రిన్సిపాల్ లేదా అధ్యాపకులు చెప్పిన విధంగా ఆ అంశాలు గుర్తుపెట్టుకొని విద్యా వ్యవస్థ ముందుంటే భారతదేశం అన్ని విధాలు ముందుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.